డాక్టర్ గారు నెక్స్ట్ కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం.
షూర్. షూర్.
హలో.
హలో.
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఎర్రబాలెం నుంచి మాట్లాడుతున్నానండి, చింతా వీరకోటేశ్వరమ్మ.
కోటేశ్వరం గారు, చెప్పండి మీ ప్రాబ్లం ఏంటో.
కీళ్ళవాతం వచ్చిందమ్మా.
హుహు.
కీళ్లవాత ఎప్పటి నుంచి అండి?
ఒక ఏడు సంవత్సరాల నుంచి ఉంది. మధ్యన తగ్గిందిలే అనుకుంటే మళ్ళీ షుగరు, థైరాయిడ్ థైరాయిడ్
ఓకే, మీ ఏజ్ అండి?
ఏజా నలభై ఎనిమిది.
Forty eight years. Okay, తగ్గింది మళ్ళీ వచ్చింది.
తగ్గినట్టు తగ్గి మళ్ళీ వచ్చింది. నరాలు కొంచెం ఉబ్బుతున్నాయి.
ఓకే, ట్రీట్మెంట్ ఏమైనా తీసుకున్నారా?
తీసుకున్నాను.
ఓకే, అయినా రిలీఫ్ రాలేదు. రైట్, డాక్టర్ గారు చెప్తారు.
రాలేదు.
హ్మ్. అమ్మా కీళ్ళవాతం అంటే ఎర్లీ మార్నింగ్ మీకు ఏమైనా బిగుసుకుంటున్నాయా? కండర పొద్దు పొద్దున్నే బిగుసుకుంటాయా అమ్మా?
బిగుసుకుంటున్నాయి. ఏదన్నా తింటంటే పడతలేదు.
ఏం తింటే పడతలేదమ్మా?
ఇది ఏమన్నా దుంప కూరలు, మసాలా కూరలు అలా తిన్నా పడతలేదు.
హుహు. అంటే అమ్మ మీకు కాళ్ళ వేళ్ళకి, చేతులకి అలాగే వచ్చిందా? లేపోతే భుజాలకి, ఆహ్, మోకాళ్ళకి అలా గూడా ఏమన్నా ఉందా?
కాళ్ళకి, కాళ్ళు కాళ్ళు చేతులు.
హ్మ్. ఓన్లీ అరిచేతు, అరికాళ్ళు అంతే. అంత్
చేతులకి కొంచెం రక్తం అక్కడక్కడ కొంచెం గడ్డలు కడుతుంది.
హుహు. అహా! ఇప్పుడు మీకు రావడం వరకు అరిచేతులు, అరికాళ్ళ వరకే ఎక్కువుంది. ఇంక వేరే భాగంలో ఏమి లేదు గదా!
చేతులు కూడా.
ఆ! అదే అరిచేతులు, అరికాళ్ళు.
మోచేతులు, ఈ మోచేతులు ఇవన్నీ కొంచెం నొప్పిగా ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఏమన్నా వంకర్లు పోయినాయమ్మా వేళ్ళేమన్నా? లేపోతే నార్ వేళ్ళల్లో వాపులేమన్నా ఉంటాయమ్మా?
ఆహా లేదు లేదు, బాగానే ఉంది.
ఎ ఎక్కువుంటాయా?
కొద్దిగా
కొంచెమే ఉంటాయా?
కొద్దిగా కొద్దిగానే. నీరు వస్తే నీరు నీరుడు బిళ్ళలు కూడా వేసుకుంటే కొంచెం మొన్న కడుపులో మంటల్లే వచ్చింది.
హ్మ్. హుహుహు. అమ్మా మీకు ఏంటిదంటే మీరు దాన్ని మెయింటైన్ జేస్తున్నారు. అంటే ఒక మీకెప్పుడైతే మందులు వాడడం మానేస్తారో అంటే రుమటాయిడ్ దీన్ని కీళ్ళవాతం అనేది రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం మేము. కీళ్ళవాతం అనేదమ్మా ఒక్కసారి వచ్చింది అంటే లైఫ్ లాంగ్ అది మనం వదిలిపోదు. జీవితకాలం అది మనతోనే ఉంటది. మనం దాంతో ట్రావెల్ చేయాల్సిందే. ఇది మనం యాక్సెప్ట్ చేయాలి ఫస్ట్. మనం దాన్ని తీసుకోవాలి. తీసుకున్నాక ఏంటిదంటే ఈ మందులు ఏవైతే డాక్టర్లు ఇస్తారో అవి కంటిన్యూయస్‌గా వాడుతున్నంత సేపు మీకు ఎలాంటి డ్యామేజ్ జరగదమ్మా బాడీకి. మళ్ళీ దీంతో పాటు కొంతవరకు ఫిజియోథెరపీలో మీకు హాట్ అండ్ కోల్డ్ థెరపీతో పాటు జాయింట్ మొబిలైజ్ చేస్తారు. అంటే ఈ ఏదైతే ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కీళ్ళవాతం వచ్చిన వాళ్ళకి జాయింట్లు తినేస్తా ఉంటాయన్నమాట. ఈ తినేసేటప్పుడు డ్యామేజ్ అవ్వడము, వంకర్లు పోవడం ఇలాంటివి జరగకుండా ఫిజియోథెరపీలో ఏం చేస్తారంటే వాటిని మెయింటైన్ చేసేలాగా కొన్ని మీకు చిట్కాలు చెప్తా ఉంటారు. ఆ చిట్కాలు తెలుసుకొని వారానికి ఒక్కసారి కన్సల్ట్ అవుతే సరిపోతది. ఏం లేదు, జస్ట్ చూపించుకొని ఆహా! అంతా సరిగ్గానే ఉందా లేదా?
ఏమన్నా అటు ఇటుగా అవుతుందా, ఏమన్నా పెరుగుతుందా మీకు? ఎలాగైతే మీరు డాక్టర్ని కన్సల్ట్ అవుతారో నెలకు ఒకసారి, అలాగే ఫిజియోథెరపిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఆ వేళ్ళు కాళ్ళు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఏమైనా వంకర్లు పోతున్నాయా, సరిగ్గా ఉందా, జాయింట్ యొక్క స్టిఫ్నెస్ ఎలా ఉంది, దాంట్లో మొబిలిటీ పెరిగిపోయిందా తగ్గిపోయిందా, ఇవన్నీ చెక్ చేస్తారన్నమాట ఫిజియోథెరపిస్ట్.
ఓకే.
చెక్ చేసి దానికి తగ్గ మంచి సలహాలు ఇస్తారు మీకు. అవి పాటిస్తూ ఉంటే ఇప్పుడు మీరు చెప్పే ప్రాబ్లం మళ్ళీ మళ్ళీ మీరు చెప్పకుండా చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
షుగర్ వ్యాధిగ్రస్తులకు పెయిన్ ఎందుకు తెలియదు?
దీన్ని మనము డయాబెటిక్ న్యూరోపతి అంటాం.
ఓకే.
డయాబెటిక్ ఎవరికైనా సరే అంటే షుగర్ అనేది అటాక్ అయినప్పుడు మన నర్వస్ సిస్టమ్ మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది.
ఓకే.
నర్వస్ సిస్టమ్ అంటే ఏంటి? నరాలు, మొత్తం నరాలే. నర్వస్ సిస్టమ్ అంటే మొత్తం నరాలు. సో నరాలు అనగానే మనకి బాడీలో everywhere it will supply.
Yes.
So ఈ డయాబెటిక్ న్యూరోపతి అన్నప్పుడు ఏమవుతుందంటే ఈ నర్వ్స్కి ఎప్పుడైతే ఎఫెక్ట్ అవుతుందో నర్వ్ యొక్క సెన్సేషన్స్ తగ్గుతాయి, నర్వ్ యొక్క పెయిన్ కెపాసిటీ డిక్రీజ్ అయిపోతుంది. సో అందుకే మీరు ఎప్పుడైనా చూడండి, Diabetes చాలా సివియర్ ఉన్న వాళ్ళకి క్రానిక్ స్టేజ్, కాళ్ళు కింద తార్ రోడ్, అప్పుడే వేసిన తార్ రోడ్, వేడి వేడి తార్ రోడ్డు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు అనుకోండి, నార్మల్గా వెళ్ళగలుగుతారు ఎవరన్నా?
ఛాన్సే లేవు.
ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళకి తెలియదు, కింద తోలు ఊడిపోతుంది, చర్మం ఊడిపోతుంది, కండ ఊడిపోతుంది, ఎముక కూడా కాలిపోని తెలియదు వాళ్ళకి.
ఓ Okay.
Chronic diabetic neuropathy cases నేను చెప్తున్నా.
Okay.
So that is what it affects to the nerves. అంటే అంత స్ట్రాంగ్ ఎఫెక్ట్ అవుతాయి నర్వ్స్కి Diabetes ఉన్న వాళ్ళకి. అందుకే కంట్రోల్లో ఉండాలి, ఖచ్చితంగా మీరు ట్యాబ్లెట్లు వేసుకోవాలి, డైట్ కంట్రోల్ చేయండి. డాక్టర్లు నెత్తి నోరు కొట్టుకునేది అందుకే.
ఓకే.
ఎందుకు డాక్టర్లు అంత పర్టికులర్గా పదే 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 ఎన్ని డయాబెటిక్ ఫిజిషియన్ దగ్గరికి మీరు వెళ్ళండి, చాలా కన్విన్స్గా మాట్లాడతారు పేషెంట్లతోటి. అమ్మ వేసుకోకండి అంటే వేసుకోకండి. ఒక ట్యా ఒక మీరు ఒక స్వీట్ తింటే మీకు నోటికి రుచేమో, బాడీకి అది ఎంత హార్మ్ఫుల్ చేస్తుంది అనేది ఒక డాక్టర్కి మాత్రం అంతే.
అదొక పాయిజన్ టైప్. ఎస్.
ఇమ్మీడియట్ ట్రిగర్ చేస్తుంది అది. ఆ ట్రిగరింగ్ అనేది కంట్రోల్ చేయడానికి మళ్ళీ ట్యాబ్లెట్లు వేయాలి. ఒక్క స్వీట్కి ఒక ఒక ట్యాబ్లెట్ కాదు కదా, అదేమంటారు, ఒక ఫ్రేమ్, ఒక టైం ఫ్రేమ్ తీసుకుంటే టూ టు త్రీ వీక్స్ పడుతుంది ఒక స్వీట్ తింటే కంట్రోల్లోకి తీసుకురావడానికి.
ఓ
మీరు తినేది స్వీట్ ఎంతసేపు? One two minutes. Control కావడానికి వన్ టూ వీక్స్ పడుతుంది. అంటే ఎంత హార్మ్ఫుల్ చేస్తుంది అది. సో షుగర్ అనేది ఏంటిది అంటే it will damage once, అంటే ఒక్కసారి అటాక్ కాకూడదు ఎవరికి కూడా. అదనే కాదండి, థైరాయిడ్ తీసుకోండి, షుగర్ తీసుకోండి, బీపీ తీసుకోండి, ఒక్కసారి అటాక్ అయ్యింది అంటే లైఫ్ లాంగ్ మెడికేషన్ తీసుకోవాల్సిందే.
ఓకే.
డోసేజెస్ మారుతాయి అంతే. అంటే అక్యూట్ ఉన్న వాళ్ళకి చాలా తక్కువ డోసు, క్రానిక్ స్టేజ్ ఉన్న వాళ్ళకి
హ్మ్. హ్మ్. కంట్రోల్‌లో ఉన్న వాళ్ళకి ఒక రకంగాను, కంట్రోల్‌లో లేని వాళ్ళకి డోస్ అనేది పెరుగుతూ ఉంటుంది.
ఎక్కువ డోస్ అంతే.
హ్మ్.
సో ఇది ఏంటిదంటే లైఫ్లో కంపల్సరీ వాడాల్సింది.
కానీ లైఫ్ లాంగ్ మాత్రం వాడాల్సింది.
అక్యూట్లో ఉన్నప్పుడు అది మెయింటైన్ అవుతుంది.
హ్మ్.
అంటే ఎప్పుడు ట్రిగర్ అవుతుందో చెప్పలేమండి.
హ్మ్. అంటే ఫిజియోథెరపీ ద్వారా Diabetes ని కంట్రోల్ చేయొచ్చంటారా మీరు?
మంచి క్వశ్చన్ అండి. అంటే ఇప్పుడు Diabetes అనగానే ఏంటి, షుగర్ లెవెల్స్ కదా.
హ్మ్.
షుగర్ అంటే ఏంటి, ఇన్సులిన్ బాడీలో.
యెస్.
సో ఇన్సులిన్ అనగానే కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ బాడీలో అక్యుములేట్ అయ్యి ఉంటాయి బాగా.
హ్మ్.
ఈ కార్బ్స్ అనేవి బర్న్ అవ్వాలి.
హ్మ్.
బర్న్ అవుతే ఏమవుతుంది, షుగర్ అనేది ఎనర్జీ కింద కన్వర్ట్ అవుతుంది.
హ్మ్.
సో ఇప్పుడు ఏంటిది, ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి రాగానే మేము ఏం చేస్తామంటే ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ చెప్పిస్తాం వాళ్ళతోటి, Diabetes ఉన్న వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అంటే Diabetes లో మళ్ళీ లో sugar, high sugar.
హ్మ్. Type one, type two diabetes.
So మీకు అర్థమైపోయింది, మా ప్రేక్షకులు అర్థం చేసుకుంటే మంచిది ఇంకా.
హ్మ్. <chuckles> హ్మ్.
సో అలాగా ఈ టైప్ వన్ టైప్ టూలో దేనికి బట్టి దానికి లో ఉందనుకోండి, ఒక కైండ్ ఆఫ్ ఎక్సర్సైజెస్, ఒక కైండ్ ఆఫ్ డైట్, ఒక kind of treatment plan.
హ్మ్. హ్మ్. Okay.
లేదు హై ఉంది, వీళ్ళకి ఒక టైప్ ఆఫ్ ఎక్సర్సైజెస్, ఒక కైండ్ ఆఫ్ ప్యాటర్న్స్ అనేది ఉంటాయి.
హ్మ్. డైట్. హ్మ్.
సో ఇవ ఇవన్నీ ఏంటిదంటే ప్లాన్ చేసుకుంటాం.
హ్మ్.
సో ఫిజియోథెరపీలో నేను హానెస్ట్గా చెప్పాలి అంటే నైంటీ పర్సెంట్ డిజీజెస్కి క్యూర్ ఉంది.
హ్మ్.
ప్రివెన్షన్ అయితే ఉంది, క్యూర్ లేకపోయినా.
హ్మ్.
It's not about curing, prevention.
Okay.
అంటే any kind of diseases ninety percent prevent చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఇవాళ రేపు మీరు చూడండి, ఏ డిజీజ్ తీసుకున్నా కూడా ఫిజికల్ ఇల్నెస్ ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్.
ఫిజికల్ ఇల్నెస్ అనగానే ఫస్ట్ వచ్చేది ఫిజియోథెరపీనే.
హ్మ్.
ఎనీ ఫిజికల్ ఇల్నెస్, ఇప్పుడు Cancer తీసుకుందామండి, రేడియేషన్ ఇచ్చారు, మనిషి వీక్ అయిపోతారా అయిపోరా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చుట్టూ ఉండే మజిల్స్ ఎఫెక్ట్ అవుతాయి అవ్వవా?
యాహ్! అవుతాయి డెఫినెట్‌గా.
కండరాలు ఎఫెక్ట్ అవుతాయి, నరాలు ఎఫెక్ట్ అవుతాయి.
హ్మ్.
ఇప్పుడు నేను మళ్ళీ నా రోల్ ఉందా లేదా అక్కడ?
హ్మ్.
ఉంది. అలాగే కార్డియోపల్మనరీ తీసుకుందాం, మీకు ఆల్రెడీ మొన్న చెప్పాను నేను, ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఇది వచ్చినప్పుడు డ్రైనింగ్ చేయాలి, పల్మనరీ డ్రైనింగ్ ఉంటుంది, కార్డియాకి సంబంధించిన మజిల్స్ యొక్క రెస్పిరేటరీ ఇంప్రూవ్మెంట్ చేయాలి, డయాఫ్రామెటిక్ ఎక్సర్సైజెస్ అన్నాను,
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇన్స్పిరేటరీ ఎక్స్పిరేటరీ మజిల్స్ యొక్క
అంటే ఇందాక మీరు చెప్తున్నారు Cancer కి సంబంధించి ట్రీట్మెంట్‌లో కూడా ఫిజియోథెరపీ యూజ్ అవుతుందని.
యా ఉంది ఉంది.
నిజంగా తీసుకుంటారా? కాళ్ళు మోకాళ్ళ నొప్పులు వీటికి సంబంధించే గానీ Cancer రిలేటెడ్ దానికి ఫిజియోథెరపీ యాహ్!
బసవతారకం మీకు ఐడియా ఉండాలి, ఇక్కడ Cancer హాస్పిటలే కదా.
తెలుసుకుందాం కాలర్‌తో మాట్లాడిన తర్వాత.
షూర్ షూర్.